Hi friends, welcome to Bulls Rider Srikanth YouTube ఛానల్కి స్వాగతం సుస్వాగతం అన్న. సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగిందన్న. మీరు చూస్తున్నటువంటి గిత్తలు వచ్చేసి చిన్న శివన్న, బుడ్డారెడ్డిపల్లి గ్రామం, ఇటిక్యాల మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం అన్న. ఆ యొక్క ఎమ్మిగనూరు గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఆ యొక్క 6 6పళ్ళ విభాగానికి వచ్చినటువంటి జత అన్న. మరి చిన్న శివన్న గారు, బుడ్డారెడ్డిపల్లి గ్రామం, ఇటిక్యాల మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, ఆరుపళ్ళ గిత్తలతో రావడం జరిగిందన్న వారు. ఈరోజు ఎమ్మిగనూరు 6పళ్ళ విభాగంలో ఏ బహుమతి సాధిస్తారో చూద్దామన్న. మన ఛానల్ నుంచి లైవ్ అయితే వస్తుందన్న. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అన్న. మరి ఈరోజు ఎమ్మిగనూరు 6పళ్ళ విభాగంలో ఏ బహుమతి సాధిస్తారో చూద్దాం మరి. అన్న, ఈరోజు ఏ బహుమతి సాధిస్తారో చూద్దామన్నా. ఓకే అన్న, మరి మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Okay, thank you for watching. Next వీడియోతో మీ ముందుకు వస్తా.